హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? శిల్ప, ఉషా ఎలా ఉన్నారమ్మా? డియర్ గంగా డియర్ ఎలా ఉన్నావు? పిల్లలు లక్ష్మి, లావణ్య, భాగ్యమ్మ, భాను, పద్దు, నవ్య గుడ్ మార్నింగ్ రా అందరికీ. అలాగే లక్ష్మీ జాను ఎలా ఉన్నావమ్మా? నీకు నీ ఫ్రెండ్స్ ప్రేమ, సుజాత గారు, శ్యామల, మనోజ్, రఘు అందరు బాగున్నారు కదా? గుడ్ మార్నింగ్. అచ్యుతారమణి గుడ్ మార్నింగ్ అమ్మా, ఎలా ఉన్నావు? అలాగే కుంచే శశికళ సిస్ ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ మీకు. అలాగే ఏ విరాన్ ఎలా ఉన్నావమ్మా? ఎలా ఉన్నావు? మీనాస్ గుడ్ మార్నింగ్. చ- ఆ, చరణ్ యాక్సిడెంట్ అయిందా? నాకు తెలియలేదమ్మా. ఎలా ఉన్నావు ఇప్పుడు? కాలు ఫ్రాక్చర్ అయిందని పార్వతి చెప్పింది. ఎలా ఉన్నావు నాన్న? అడుగమ్మా చరణ్ని.
చరణ్ ఎలా ఉన్నావు?
ఉమ్. ఆ, వచ్చి లైక్ చేసే లైక్ చేసే వెళ్ళాడు.
రాత్రి వచ్చాడు అనుకున్నాను. అదే ఫోనే కదా దగ్గర పెట్టుకుని. ఫోన్లో మాట్లాడమ్మా.
జాగ్రత్తగా అమ్మా, జాగ్రత్తగా తగ్గిదాకా జాగ్రత్తగా ఉండు.
అదే లైవ్లో.
ఆ, అలాగే పార్వతి, మానస, మనీష, ఆ, మధు. మధు ఎక్కడున్నావు? వచ్చేసావా హైదరాబాద్కి? మధు, పార్వతి, మానస, రోహిణి గుడ్ మార్నింగ్ అమ్మా. ఆ, ఆ, భారతి గుడ్ మార్నింగ్.
భారతి.
ఆ, బీనా గుడ్ మార్నింగ్. నిన్న లైవ్కి వచ్చింది బీనా. ఆ, లైవ్కి వచ్చి గుడ్ మార్నింగ్. గింజలు తింటున్నా. అలాగే పద్దు నీలిమ, ఆ, వైజాగ్ పద్దు, నీలిమ, ఆ, జయలక్ష్మి ఎలా ఉన్నావు అమ్మా? నువ్వు నీ పాపకి గుడ్ మార్నింగ్. Sravanthi hi.
Bhanu మొన్న వచ్చింది.
ఉమ్, అయిపోయింది. గుడ్ మార్నింగ్ అమ్మా. ఆ, మహా గుడ్ మార్నింగ్.
అన్ను.
అన్ను పాప గుడ్ మార్నింగ్.
తమ్ముడు.
పూర్ణిమ, పూర్ణిమ ఉమ్, గుడ్ మార్నింగ్. అంజలి శ్రీనివాస్ ఎలా ఉన్నా? గుడ్ మార్నింగ్ నాన్న. డామినేట్ చేసేస్తున్నావా నన్ను అంజలి పాప. అంజలి గుడ్ మార్నింగ్. పిల్లలు ఎలా ఉన్నారమ్మా? అలాగే చిన్న బంగారం గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నావు? బిజీ బిజీ బిజీగా ఉన్నావు కదా. ఉమ్, అదే నాగులు, శ్యామల అందరూ అందరూ ఎలా ఉన్నారు? అన్- ఓ, లక్ష్మి శ్రీమాత్రే నమ. శ్రీలక్ష్మి, ఆ, ప్రియాంక బే the baby Kumari, baby కుమారి నిన్న ఒక అమ్మాయి ఇచ్చింది.
ప్రియాంక. కులదీప్.
కులదీప్ కుమార్ చోటబ్బాయి కసే. జ్యోతమ్మ ఎలా ఉన్నావు? బాగున్నావు కదా? ఆ, రవళి ఏమైపోయావు? ఆ, Raghava good morning, good morning, good morning, good morning. ఎలా ఉన్నావు? ఆ, రవళి, రవళిలు ఇద్దరు ఉన్నారు. అలంపురం రవళి కూడా ఉంది. మళ్ళీ good morning, have a nice day. ఎలా ఉన్నావు డియర్? ఇంకా పిల్లలు లక్ష్మి, శ్రీలక్ష్మి అమ్మాయి ఫుడ్ అండ్ ఇవన్నీ కావాల్సింది చేస్తుంది. నేను వచ్చావు కదా, హాయ్ హాయ్.
రాత్రి ఎవరో కొత్తగా వచ్చారు కదా.
అదే శ్రీలక్ష్మి కొత్తగా వచ్చింది. తను ఎలా ఉన్నావు? మంచు పడుతుందా మీకు ఈరోజు? మంచు ఇక్కడ విపరీతంగా ఉంది. తను గుడ్ మార్నింగ్ అమ్మా. గుడ్ మార్నింగ్ భార్గవి, రిషి, విన్ని, శృతి, లక్కీ, లక్కీ మ్యూజిక్ ఛానల్ ఎవరు? లక్ష్మి. ఎలా ఉన్నావు? ఎలా ఉన్నారు? శృతిది రెండు ఛానళ్ళు, తెలుగు పిల్ల, విన్నీది తెలుగు పిల్ల. Hi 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 Pavani అక్క నమస్తే. ది పావని, బుల్లి పావని, శ్రీకాకుళం పావని, నెల్లూరు లక్ష్మక్క హాయ్ హాయ్. సుజాతక్క హాయ్. ఎలా ఉన్నారు? భోగిపళ్ళు అసలు బాగున్నాయి కదా రేగిపళ్ళు, ఫ్రిడ్జ్లో పెడితే ఏం అవ్వనుకుంటా, కానీ అవి డ్రైగా ఉన్నాయి కదా, బాగున్నాయి చాలా. సుజాతక్క అందరికీ అందరికీ పేరు పేరున అచ్యుతరమణి అందరూ అయిపోయింది కదా. మళ్ళీ సత్యవాణి, అన్నపూర్ణ అత్తయ్య గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్.
సత్యవాణి,
వస్తా వస్తా అని ఒకరోజు వచ్చి నీ దగ్గర కూర్చుంటా, నీ దగ్గర భోజనం కూడా చేస్తా. Hello hi bye.